హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్లీ ఇన్నాళ్ళకైతే కుదిరింది మా ఇంటి వరలక్ష్మి పూజ. నేను ఎలా జరుపుకున్నానో వీడియో పెట్టడానికైతే, ఎందుకంటే ఇంట్లో కాస్త హెల్త్ బాగోలేక వీడియో పెట్టడం అయితే కాస్త లేట్ అయిపోయింది. ఇక్కడ నేను మా అమ్మ ముందు రోజు ప్రిపరేషన్లు అండి ఇవన్నీ. పూజ సామాన్ అన్నీ నీట్గా కడిగి టవల్తో అయితే నీట్గా తుడిచి అయితే పెట్టేసుకున్నాము అమ్మవారి కోసం అని చెప్పేసి. ఇలా సింపుల్గా అయితే డెకరేషన్ నేను మా చెల్లి ఇద్దరం కలిసి అయితే చేసాము. నైట్ వన్ కా వస్తుంది. ఆ టైంలో ఓపిక లేకపోయినా మా చెల్లితో అయితే నేను మా కూతురు ఇద్దరం గోరింటాకు పెట్టించుకొని పడుకున్నాము. మార్నింగే లేచి ఇంకా ఇంట్లో పనులు, బయట ముగ్గు పెట్టుకోవడము, ఇంట్లో అన్ని పనులు అయితే ఇద్దరం నేను మా సిస్టర్ ఇద్దరం కలిసి అయితే చేసుకున్నాము. అమ్మవారికి సంబంధించిన నైవేద్యాలన్నీ నేను చేసుకొని అమ్మవారి అలంకరణ దగ్గరికి వచ్చేసాను. మిగతా పనులన్నీ మా సిస్టరే చేస్తూ చేసేసింది. తను వచ్చినందుకైతే నాకు చాలా హెల్ప్ అయిందండి ఈసారి. ఇంకా అమ్మవారికి శారీ డ్రేపింగ్ కానీ, అలంకరణ చేసేటప్పుడు, డెకరేషన్ చేసేటప్పుడు అవన్నీ వీడియో తీయలేకపోయాను. హడావిల్లో ఏం మర్చిపోతామో ఏమో కదా, నాకు అసలు తీయాలన్న ఆలోచన కూడా లేకుండే. ఈ శారీ డ్రేపింగ్ అయితే పక్కన ఆంటీ వాళ్ళ కూతురు, ఆ అమ్మాయి అయితే హెల్ప్ చేసింది నాకు. ఇలా అన్నీ అయితే సిద్ధం చేసుకొని అమ్మవారికి గంధం బొట్టు పెట్టి దీపారాధన అయితే చేసుకుంటున్నాను. దీపారాధన చేసుకున్న తర్వాత పూజ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. నేను పూజ ఎప్పుడైనా పంతుల్ని తీసుకొచ్చుకొని అయితే పూజ అయితే ఏం చేయించుకోను. వీడియో టీవీలో పెట్టుకొని అయితే వీడియో చూస్తూ పూజ అయితే చేసుకుంటాను. ఎవ్రీ ఇయర్ నేను ఇలానే చేస్తాను.
ఆభరణాలతో పుష్పం సమర్పయామి.
కొంతమంది పూజ పంతుల్ని తీసుకొచ్చి చేస్తేనే మంచి కలుగుతుందేమో అని అనుకోవద్దండి.
ఆభరణాల అలంకరణానంతరం పుష్పైర్సహిత పత్రైసహిత కుంకుమై పూజయామి.
మనం మనస్ఫూర్తిగా అమ్మవారిని ధ్యానిస్తూ మనం బుక్లో చూసి చదివినా సరే, ఇలా వీడియో చూస్తూ పూజ చేసుకున్నా సరే ఏం ఏం కాదు. చాలామంది ఇలా వీడియో చూస్తూ కూడా పూజ అయితే చేసుకుంటారు.
శ్రీ పరమేశ్వరార్యాదేవి నమః.
అయితే నేను పూజ మొత్తం వరలక్ష్మి పూజ అయినా మరుసటి రోజు టెంపుల్కి అయితే వెళ్ళి పంతులకి మనకు తోచినంత కట్నం పెట్టి తాంబూలం అయితే వాయినం ఇచ్చేసి వస్తానండి.
పరమేశ్వర కుంకుమాన్ ఘ్రాపయామి. దీపాన్ని నమస్కారం.
అమ్మవారి కోసమని నేను ఈ నైవేద్యాలు అయితే చేశాను. పూర్ణం బూరెలు, పులిహోర, దద్దోజనం, పరమాన్నం, శనగలు, ఇంకా వడపప్పు పానకం కూడా చేశాను. అమ్మవారికి వడపప్పు పానకం అంటే కూడా చాలా ఇష్టం కదా. ఇవైతే చేసుకొని అమ్మవారికి నై నైవేద్యంగా అయితే పెట్టుకొని పూజ అయితే చేసుకుంటున్నాను. నేను ఈ వరలక్ష్మి పూజ అయితే నా పెళ్ళయ్యి పదకొండు సంవత్సరాలు అవుతుంది. ఇది ఏడోసారో ఎనిమిదోసారో నాకు అంతగా గుర్తులేదు, కానీ వరలక్ష్మి పూజ పూజ అయితే చేసుకోమని నాకు మా మేనత్త చెప్పింది. వరలక్ష్మి పూజ ఎవరైనా చేసుకోవచ్చు, అది వంచన ఉంటేనే చేసుకోవాలని, అలా ఏమి ఉండదు చేసుకో అని చెప్తే నేను పూజ గదిలోనే చిన్నగా కలశం పెట్టి అలా చేసుకుంటూ వచ్చానండి. కానీ ప్రతి సంవత్సరము ఆ అమ్మవారి పూజ అయితే పెరుగుతూనే చాలా బాగా జరిపించుకుంటుంది ఆ అమ్మవారు. ఎవ్రీ ఇయర్ ఇలానే జరిపించుకోవాలని అయితే నేను అమ్మవారిని ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అయితే నేను ఈ పూజలో ఒక మిస్టేక్ అయితే చేశానండి. అది ఏంటి, ఏం చేశాను అనేది మీకు చెప్తాను. వీడియో చివరి వరకు అయితే చూడండి.
తర్వాత ఇంకా అమ్మవారి వరలక్ష్మి
వ్రత కథ అయితే అందరం కూర్చొని శ్రద్ధగా అయితే వింటున్నాము. అప్పటి వరకు మా పాప అయితే ఇంత కూడా సతాయించకుండా మంచిగా ఆడుకుంది. నేను పూజ మొత్తం కంప్లీట్ అయ్యే మూమెంట్లో కాసేపు వచ్చి నా దగ్గర కూర్చొని మళ్ళీ వెళ్ళిపోయింది. ఇంకా కథ మొత్తం అయిపోయిన తర్వాత అమ్మవారికి అయితే అందరం కలిసి హారతి ఇస్తున్నాము. హారతి ఇచ్చిన తర్వాత అందరికీ హారతి ఇచ్చాను, అందరూ మొక్కారు. ఆ తర్వాత ఫస్ట్ వాయినము ఆ అమ్మవారి స్వరూపంగా భావించి పెద్ద ముత్తైదుకు పసుపు కుంకుమలు ఇవ్వాలి కదా. నేనైతే ప్రతి సంవత్సరం మా అత్తయ్యకే ఇస్తాను. ఆమెకు చీర పెట్టి పసుపు కుంకుమలతో వాయినం అయితే ప్రతి సంవత్సరం తనకే ఇస్తాను నేనైతే. అందరము ఇక్కడ హారతి తీసుకున్న తర్వాత నేను వాయినాల కోసం అయితే సిద్ధం చేసుకుంటున్నాను. వాయినాల కోసం అన్ని సిద్ధం చేసుకుంటున్నప్పుడే మా వారైతే వచ్చారు. నన్ను ఏమని దీవించాడో చూడండి. ఇంకా ఆయన ఆశీర్వాదం ఫస్ట్ తీసేసుకుంటే ఇంకా అందరికీ వాయినాలు ఇయ్య ఇయ్యొచ్చు కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇంకా ఆయన ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నాను. వినండి, నవ్వకండి, ఏమని ఆశీర్వదిస్తున్నాడో చూడండి.
पाँच किलो भरने का, पाँच किलो भरने का।
ఎప్పుడు నేను తన ఆశీర్వాదం తీసుకున్నా కూడా నన్ను అయితే ఆశీర్వదించేది అదొక్కటే. నన్ను లావు కావాలని అయితే దీవిస్తాడు, కానీ నేను లావు అవుతాను కాను, అదైతే నాకైతే డౌట్, ఆయన కోరిక నెరవేరుతుందో లేదో. ఇక్కడ మా అత్తయ్యకైతే ఫస్ట్ వాయనం ఇచ్చేసి ఆమె ఆశీర్వాదం తీసుకున్న తర్వాత పక్కన కూర్చుంది కదా ఆరెంజ్ కలర్ శారీలో, ఆమె మా మేనత్త. నాకు వరలక్ష్మి వ్రతం చేసుకోమని చెప్పింది తనే అన్నట్టు. పేరుకే మేనత్త, నాకు అమ్మ లాంటిది. ప్రతిదీ తన దగ్గర అన్నీ చూసి నేర్చుకున్నాను. పనుల పనులే కానీ అందరితో ఎలా ఉండాలి, అందరికీ ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలి అనేది ప్రతిదీ నేర్పింది నాకు. తన గురించి ఎంత చెప్పినా తక్కువే.
మా చెల్లెలండి.
ఇక్కడ మా చెల్లెలు రావడం కూడా వరలక్ష్మి వ్రతానికి ఫస్ట్ టైమే. తనకి ఒక పాప, ఒక బాబు. మార్నింగ్ నుంచి ఇద్దరం కలిసి అయితే అన్ని పనులు చేసుకున్నాము. ఎంతైనా సిస్టర్స్ ఉంటే ప్రతి దాంట్లో హెల్ప్ చేస్తారు కదా, అసలు బాండింగే వేరే. అందరికైతే ఇక్కడ వాయినాలు అయితే ఇస్తున్నాను. తను మా తోటి కోడలు, మేము ముగ్గురము. ఆమె పెద్ద ఆమె, నేను సెకండ్. ఇంకా చిన్న ఆమెకి చిన్న బాబు పుట్టాడండి, అందుకని ఆమె అయితే రాలేకపోయింది. ఇక్కడైతే వాయనం ఇచ్చి మా చెల్లికి కూడా కాలు మొక్కుతున్నాను. వద్దు అంటే వరలక్ష్మి పూజ రోజు చిన్న పెద్ద అని తేడా ఏమి ఉండదు కదండి. అందరికీ కాలు మొక్కి అందరూ మహాలక్ష్ములాగా భావించి అందరికైతే కాలు మొక్కి ఆశీర్వాదం అయితే తీసుకుంటాం కదా. అందరికైతే ఇక్కడ వాయినాలు అయితే ఇస్తున్నాను. నేను పసుపు కుంకుమలకు పిలిచిన వాళ్ళందరూ వచ్చారండి. అందరికైతే ఇక్కడ వాయినాలు అయితే ఇస్తున్నాను. ఇచ్చేటప్పుడు ఇస్తినమ్మ వాయినం, పుచ్చుకుంటినమ్మ వాయినం అని చెప్తూ ఇస్తున్నాను వాయినాలు అయితే.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
వాయనం పుచ్చుకుంటినమ్మ వాయనం.
మా ఇంటికి వచ్చింది ఎవరమ్మా?
లక్ష్మీదేవి అమ్మ. దీర్ఘ సుమంగళి భవ, దీర్ఘ ఆయుష్మాన్ భవ. చల్లగా నూరేళ్ళు పిల్లలతోటి చల్లగా వర్ధిల్లు తల్లి.
ఇప్పుడు ఇస్తున్నాను కదా వాయినము. ఈ అమ్మాయికి అసలు తెలుగు రాదు, హిందీ వాళ్ళు. కానీ మన ఫెస్టివల్స్ అన్నా, మన పండుగలు, మనం తయారయ్యే విధానము అన్నీ తనకైతే చాలా ఇష్టము. వాళ్ళ పాప వాళ్ళ పాప గాజులు వేస్తుంటే ఎంత ఎక్సైట్మెంట్గా ఫీల్ అయిందంటే చాలా హ్యాపీగా ఫీల్ అయింది ఆ పాప. ఏంటి నాకు ఇన్ని గాజులు వేస్తున్నారు అన్నట్టుగా అయితే చూసుకుంటుంది తన చేతులని. అందరికైతే ఇంకా మా కజిన్ సిస్టర్స్, మా తమ్ముడు వాళ్ళ వైఫ్ వాళ్ళు అందరూ వచ్చారు. అందరికీ ఒకరు తర్వాత ఒకరు వాయినాలు అయితే ఇస్తున్నాను. మా తమ్ముడు వాళ్ళ వైఫ్, ఇప్పుడు నేను పసుపు పెడుతున్నాను కదా, ఆ అమ్మాయి పక్కన కూర్చుంది మా అమ్మ. మా అమ్మ మా నాన్న కూడా వచ్చారు. కానీ మా తమ్ముడు వాళ్ళు కూడా అదే రోజు వరలక్ష్మి పూజ పెట్టుకున్నారు కాబట్టి అక్కడికైతే ఆడ పూజ కంప్లీట్ అయిన తర్వాత నా దగ్గరకైతే వచ్చారు. నా దగ్గర పసుపు కుంకుమలు తీసుకొని మళ్ళీ మా ఇంటికి రమ్మని చెప్పడానికైతే వచ్చారు. తర్వాత ఇక్కడ అందరికీ వాయినాలు ఇచ్చిన తర్వాత మా తమ్ముడు వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి అక్కడ కూడా వాయినం తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఆ రోజు నేను పూజలో మిస్టేక్ చేశాను అన్నాను కదా, అదేంటి అంటే మనం వరలక్ష్మి వ్రతంలో తోరణాలు కడతాం కదా, ఆ తోరణం అనేది రైట్ హ్యాండ్కి కట్టుకోవాలంట. నేను లెఫ్ట్ హ్యాండ్కి అయితే కట్టుకున్నాను. ఎవ్రీ ఇయర్ నేనైతే లెఫ్ట్ హ్యాండ్కే కట్టుకుంటానండి. నిజంగా నాకు తెలియదు, తెలియకనే కట్టుకున్నాను. నాలాగా తెలియని వాళ్ళకి ఎవరికైనా, అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. నేను మా పాపతో ఒక షార్ట్ అయితే పెట్టాను. మా పాపకు వాయనం ఇచ్చిన షార్ట్ పెడితే అందులో ఒక సిస్టర్ అయితే చూసి, అక్క వాయ అది వరలక్ష్మి పూజకి తోరణం అనేది మనం రైట్ హ్యాండ్కే కట్టుకోవాలి, మిగతా పూజలన్నిటికీ లెఫ్ట్ హ్యాండ్కి కట్టుకుంటారు మన ఆడవాళ్ళు అని చెప్పింది. Thank you sister చెప్పినందుకు. ఇదిగోండి మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో ఈ అమ్మవారు, అక్కడికి కూడా వెళ్ళి వాయినాలు అయితే తీసుకొని అయితే వచ్చాను. ఇలా వచ్చిన వాళ్ళందరితో, సిస్టర్స్తో, ఆంటీ వాళ్ళు అందరూ వచ్చారు. వాళ్ళందరితో అయితే ఫొటోస్, వీడియోస్ అలా తీసుకొని మెమొరీగా ఉంటుందని చెప్పేసి ఈ వీడియో అయితే మంచిగా పెట్టుకుంటున్నాను. ఈ సంవత్సరం అయితే అమ్మవారిని అయితే తనివి తీరా పెట్టుకున్నాము, తనివి తీరా చూసామండి ఇంట్లో. ఎందుకంటే నెక్స్ట్ డే రాఖీ రావడం వల్ల పౌర్ణమి రోజు పసుపు కుంకుమలు తీయొద్దంటారు కదా, అందుకనే ఆ రోజు అమ్మవారి ఇంట్లోనే ఉంది. ఆ నెక్స్ట్ డే అయితే అమ్మవారిని తీశాను. ఆ రోజు గుడికి వెళ్ళి పంతులకైతే వాయ తాంబూలము మనకు తోచినంత కట్నం అయితే ఇచ్చి వచ్చాను. ఆ రోజు నైట్ చాలా లేట్ అయింది అయింది. ఆంటీ వాళ్ళకి చెప్పడం అయితే మర్చిపోయాను. తర్వాత మళ్ళీ మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఫోన్ చేస్తే మళ్ళీ ఆ అక్క వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళకి వాయనం ఇచ్చాను. ఈ సిస్టర్ కూడా అదే రోజు వాయనం అది పూజ అయితే చేసుకుంది. అందరికంటే లాస్ట్ ఇంకా ఈ అక్కకైతే ఇచ్చాను.
ఈ అక్కనే లాస్ట్ కాదు, last but not the least మా పాప అండి. మా పాపకి అందరికంటే ఫస్ట్ ఇవ్వాలి, కానీ పూజ కంప్లీట్ అవుతుందో లేదో అందరూ ముత్తైదులు వచ్చారు, వాళ్ళని వెయిట్ చేయించడం ఇష్టం లేక ఇంకా పాప బయట ఆడుతూ ఉండి ఉంటు ఉన్నది. అందుకని ఇంకా వాళ్ళకైతే ఫస్ట్ అయితే ఇచ్చేసాను. నైట్ పడుకునే ముందు మా పాపకి డ్రెస్ చేంజ్ చేసింది, అంతా అయిపోయింది. నైట్ అయితే మంచిగా గాజులు వేసి పసుపు కుంకుమలు ఇచ్చాను. వాయనం ఇస్తే చూడండి ఎంత బాగా మొక్కి తీసుకుంటుందో. ఇదే షార్ట్ పెట్టాను, చాలామంది లైక్ చేశారు, చాలామంది కామెంట్ చేశారు, చాలా బాగుంది సూపర్ బంగారం అని కామెంట్ చేశారు. చేసిన వాళ్ళందరికీ, లైక్ చేసిన వాళ్ళందరికీ అయితే చాలా చాలా thanks అండి. మా ఇంటి వరలక్ష్మి కోసం మేమైతే చాలా వెయిట్ చేసాము. వెయిట్ చేసినందుకు నాకు పాపనైతే ఆ దేవుడు ఇచ్చాడు. నాకు ఇద్దరు బాబుల తర్వాత అయితే పాప పుట్టిందండి. ఇంకా వీళ్ళు మా అమ్మ నాన్న. మా అమ్మవారిని నేను ఎలా అలంకరణ చేశాను, ఎలా డెకరేషన్ చేశాను, మా అమ్మవారు ఎలా ఉంది అనేది మాత్రం కంపల్సరీగా కామెంట్ అయితే చేయండి. నేను పూజ అయితే ఇలా జరుపుకున్నాను ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూసినందుకు, వీడియో చివరి వరకు చూసి అలానే వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి, ఒక చిన్న కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియోని మరింత మంది చూస్తారు కాబట్టి. ఓకే మరి బాయ్.